కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా తిరుపతి అర్బన్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు 10వ తరగతి విద్యార్థులు
10వ తరగతి పరీక్ష ఫలితాలలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేసిన ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి డి సంధ్యారాణి 600కి 500కు పైగా 24 మంది విద్యార్థులు మార్కులు సాధించారు. ఇందులో పాఠశాల నందు ప్రథమ స్థానంలో ఎన్ మంజుల 600కు గాను 567, ద్వితీయ స్థానంలో ఎన్ భరత్ 600కు గాను 563, తృతీయ స్థానంలో ఎస్ దివ్య 600కు గాను 560 మార్కులు సాధించారు. వీరికి ప్రధానోపాధ్యాయురాలు డి సంధ్యారాణి అభినందనలు తెలియజేశారు. ప్రత్యేకంగా తెలుగు మీడియం నందు 600కు గాను 513 మార్కులు సాధించిన విద్యార్థిని టి రోహిణికి అభినందనలు తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన మార్కులు రావడానికి కృషి చేసిన అధ్యాపకులకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేశారు. మొదటిసారిగా 2024వ సంవత్సరంలో నూతనంగా ఎంపీసీ, బైపీసీ బాలుర బాలికలతో కాలేజీ ప్రారంభమవుతుంది. అలాగే ప్రభుత్వ బాలికల హాస్టల్ కూడా ఏర్పాటు చేయడంతో పాఠశాల ఉపాధ్యాయులు S Muralimohan Prasad biology, V Bhuvaneswari English, K Venkatadri Telugu, SV Chalapathi Telugu, V Madhusudan physical science, C Ashok Hindi, M Venkatanarayana social ప్రధానోపాధ్యాయురాలికి అభినందనలు తెలియజేశారు. అడ్మిషన్లు ప్రారంభమైనవని సంప్రదించవలసిన నెంబర్లు 9700694020, 9885938230, 9346497825. అనంతరం ప్రధానోపాధ్యాయురాలు డి సంధ్యారాణి ఉపాధ్యాయురాలు ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ చిన్న జ్ఞాప పీఠిక భవ్యశ్రీ తల్లిదండ్రులకు అందజేశారు. అనంతరం ఉపాధ్యాయ బృందం వారు ప్రసంగించారు.
ఉన్నటువంటి ప్రజలందరూ ఉపయోగించుకుని ఈ హై స్కూల్లో చేరి, కాలేజీలో చేరి మరింత ఉన్నతికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
మా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల సంఖ్య 871. ఈ 871లో 10వ తరగతి విద్యార్థులు 180 మంది పరీక్షకు హాజరు కాగా దాంట్లో 137 మంది ఉత్తీర్ణత సాధించి అందులో 24 మందికి గాను 500 మార్కుల పైన సాధించడం అనేది మా పాఠశాల యొక్క గొప్పతనం. మరియు 567 అత్యధిక మార్కులతో సాధించినారు. ఆ అమ్మాయి 567, 563, 560. ఈ 24 మంది కూడా చాలా సబ్జెక్ట్స్లో వీళ్ళు 100కు 100 సాధించడం అనేది జరిగింది. తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్లో కూడా 100కు 100 మార్కులు రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఘన విజయానికి కారణం ప్రతి ఒక్క ఉపాధ్యాయుల యొక్క కృషి వల్లే ఇది మాకు జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇంకొక ముఖ్య విషయం గొప్ప విషయం ఏమంటే మా పాఠశాలలో ఈ విద్యా సంవత్సరం నుండి కో ఎడ్యుకేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. జూనియర్ కాలేజ్ ప్రారంభమవుతుంది. ఆ జూనియర్ కాలేజ్లో ఎంపీసీ, బైపీసీ అనేది జరుగుతుంది. ఇప్పటికే మాకు అడ్మిషన్లు కూడా మేము పెట్టి పెట్టకనే మాకు 15 అడ్మిషన్లు కూడా వేగంగా వస్తున్నాయి.
సో ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మేము మా పాఠశాలను కూడా మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఇది ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ యొక్క న్యూస్ ఛానల్ వాళ్ళకి thanks చెప్తున్నాను. ప్రైవేట్ కళాశాలలో విద్యను అభ్యసించాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో కొన్ని వేలు అనేది వెచ్చించాల్సి వస్తుంది. సో అటువంటి ఇది లేకుండా తల్లిదండ్రులకు అందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండేటట్టు ఉచిత సౌకర్యాలను కల్పిస్తూ ఈ విద్యా సంవత్సరం మా పాఠశాలలో జూనియర్ కళాశాల అత్యాధునిక వసతులతో మేము కల్పిస్తున్నాము. మంచి ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఇస్తున్నాం మేము. సో ప్రతి ఒక్కరూ కూడా మా పాఠశాలను గుర్తించి ఈ జూనియర్ కళాశాలలో మీరు ఎంపీసీ, బైపీసీ విద్యార్థులని చేర్చినట్లయితే మేము యొక్క ఉత్తీర్ణతలో కూడా మేము ఘన విజయం సాధిస్తామనేసి మేము అనుకుంటూ ఉన్నాము. మా పాఠశాలకి ఈ విద్యా సంవత్సరం ఆ యొక్క జూనియర్ కళాశాలకి మంచి ఫ్యాకల్టీని కూడా మాకు ప్రభుత్వం అందజేస్తూ ఉందన్నమాట. 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించినటువంటి ఈ విద్యార్థులందరికీ కూడా మంజుల, భరత్, దివ్య వీళ్ళు టాప్ 3లో ఉన్నారు. ఈ 500 మంది 500 పైన మార్కులు సాధించినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇందులో ఈ విజయానికి కృషి చేసినటువంటి తల్లిదండ్రులు కూడా నేను ఈ అభినందనలు తెలుపుకుంటున్నాను. సో ఉత్సాహాన్ని మీరు కనుక అందించినట్లయితే వాళ్ళు భవిష్యత్తులో కూడా మంచి గోల్ అనేది సాధిస్తారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్యనారాయణపురం ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఈ పాఠశాల విద్యాభివృద్ధిలో మరింత స్థాయికి ఎదుగుతుందంటే దీనికి ప్రధాన కారణము ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మా డైనమిక్ హెచ్ఎం గారు గౌరవనీయులు శ్రీమతి సంధ్యారాణి మేడం గారు. అదేవిధంగా ఈ పాఠశాలలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు 42 మంది ఉన్నాము. మేము నిరంతరము విద్యార్థుల అభివృద్ధి కోసము ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ సాయంకాల సమయాల్లో, ఉదయం సమయంలో, ఆదివారాల్లో కూడా సెలవుల్లో కూడా పనిచేస్తూ విద్యాభివృద్ధికి కృషి చేస్తూ వారి విద్యాభివృద్ధిని మరింత మెరుగుపరచాలని మేము కృషి చేస్తున్నాము. అందులో ఫలితంగా మాకు ఈ విద్యా సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో ఖచ్చితంగా మేము ఫలితాన్ని చూసాము. ఈ 10వ తరగతిలో 567 మార్కులతో మొదటి స్థానంలో మంజుల అనే అమ్మాయికి రావడం జరిగింది. తర్వాత భరత్, దివ్య అనేటువంటి అమ్మాయికి 3 స్థానాలు దక్కడం జరిగింది. వీటితో పాటు ఇంకా 500 పైన మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు సుమారుగా 24 మంది రావడం జరిగింది. ఈ ఫలితాలు మమ్మల్ని బాధ్యతలను ఇంకా పెంచడం జరిగింది. అంతేకాకుండా మరింత కృషి చేయడానికి మేము ఇంకా మాకు ఉత్సాహంగా పనిచేస్తాము. తర్వాత ఈ ఫలితాలు సాధించడంలో హెచ్ఎం గారి కోఆపరేషన్ కావచ్చు, తల్లిదండ్రుల కోఆపరేషన్ కావచ్చు, విద్యార్థులు మేము చెప్పిన విషయాన్ని తూచా తప్పకుండా పాటించి ఈ విద్యాభివృద్ధి కృషి చేశారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తూ విద్యార్థుల్ని ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసినటువంటి హెచ్ఎం గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందము మరియు తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ ఈ ప్రోత్సాహాన్ని ఇచ్చిందానికి మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం మా పాఠశాలలో బాలురు మరియు బాలికల యొక్క co education high school plus అంటే జూనియర్ కళాశాల ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో ఎంపీసీ, బైపీసీ కోర్సులు మేము ప్రారంభిస్తున్నాం ఆంగ్ల మాధ్యమంలో. ప్రతి ఒక్క విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పాఠశాలలో వారి పిల్లలు చేర్పించి వారి యొక్క చదువులకు అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలో కళాశాల విద్య ప్రవేశపెడుతున్నారంటే ఇది మాకందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. బయట పోయి చదవాలంటే విద్యార్థులు వేలు లక్షలు ఖర్చు పెట్టాలి. అందుకని మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చాలామంది పేద విద్యార్థులకి ఇది మంచి అవకాశం కాబట్టి వినియోగించుకోగలరనేసి ఆశిస్తున్నాను.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్యనారాయణపురం. ఈ పాఠశాల యొక్క ప్రత్యేకత ఏమంటే అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు దగ్గర దగ్గర 43 మంది ఉన్నారు. ఇదే పాఠశాలల్లో ఇప్పటి వరకు మేము వచ్చి 8 సంవత్సరాలు అయింది. ఈ 8 సంవత్సరాలుగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. సంవత్సరం సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ అయితే 556 మార్కులు వచ్చినాయి. ఈసారి 567 మార్కులు వచ్చినాయి. 500 మార్కులకి పైన వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క సంఖ్య 24 మంది. ప్రతి సబ్జెక్టులో కూడా 100 100కి సాధించినటువంటి పిల్లలు కూడా చాలా అధికంగా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ వారు కూడా ఈసారి దీన్ని +2గా చేయడం జరిగింది. దాంట్లో కూడా ఇప్పటికే మాకు ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులంతా కూడా అడ్మిషన్స్ జరుగుతున్నాయి. అంటే చాలా కాలేజీల్లో కూడా అమ్మాయిలకే కాలేజీ ఉంది, కానీ ఇక్కడ మాత్రం కోఎడ్గా ఇవ్వడం జరిగింది. దీనికి అనుబంధంగా దగ్గరలోనే హాస్టల్ సౌకర్యం కూడా ఉంది. చాలామంది విద్యార్థిని విద్యార్థులు హాస్టల్లో ఉండి కూడా ఈ పాఠశాలలో చదువుకోవడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా మా హెచ్ఎం మేడం గారు ఒక 4 సంవత్సరాలు అయింది ఇక్కడ వచ్చి. ఈ 5 సంవత్సరాల్లో కూడా బ్రహ్మాండంగా మంచి రిజల్ట్స్ రావడం, పక్కనే ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క అభిమానాన్ని చూరగొనడం, విద్యార్థిని విద్యార్థుల యొక్క సంఖ్య అధికం కావడం, ఇవంతా కూడా మమ్మల్ని చాలా ఆనందింపజేస్తున్నాయి. ఎటువంటి ప్రైవేట్ కాలేజీ కూడా ఏమాత్రం తీసుకోని విధంగా ధీటుగా మంచి ఫ్యాకల్టీ ఉంది కాబట్టి, అనుభవమైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ తిరుపతి పట్టణంలో మేము ఇంకా కూడా ఒక అధికమైనటువంటి మార్కులతో ముందుకు తీసుకుని పోవడానికి సర్వ శక్తులా మేము కృషి చేస్తామని విరమించుకుంటున్నాను. జై హింద్.